గత ఐదు రోజులుగా డాక్టర్ల ఆందోళన కొనసాగుతుంది. కోల్కతాలో ఓ మహిళా డాక్టర్పై జరిగిన అత్యాచారంపై నిరసన వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు డిఎస్ఆర్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు విద్యార్థులు. విద్యార్థులు వెంటనే డాక్టర్లకు ఒక ప్రత్యేకమైన చట్టం తీసుకురావాలని, డాక్టర్లకు భద్రత కల్పించాలని కోరారు. వీరికి సంఘీభావంగా ఫ్యాకల్టీ డాక్టర్లు సైతం ఆందోళనకు వచ్చారు. ఈ సందర్భంగా డాక్టర్లు మాట్లాడుతూ కనీస వసతులు ఆసుపత్రుల్లో కల్పించకుండా ఎలా డాక్టర్ వృత్తి చేయాలని, తాము చదువుకునే రోజుల్లో ఇలాంటి పరిస్థితులు లేవని పేర్కొన్నారు.
ఈ స్ట్రైక్ని ఒక యూనిటీతో కంటిన్యూ చేసి అట్లీస్ట్ ఇప్పటి నుంచైనా ఒక సేఫ్టీ ఎన్విరాన్మెంట్, ఒక ఉమెన్ డాక్టర్ వర్క్ చేయడానికి ఒక సేఫ్టీ ఎన్విరాన్మెంట్ మనకు ఉండాలి. అది కాకుండా ఎవరైతే డాక్టర్ అన్యాయంగా చాలా హింసించి చంపబడ్డారో, రేప్ చేసి, ఆ డాక్టర్కి న్యాయం జరగాలి. ఎవరైతే వాళ్ళు ఉన్నారో హంతకులు వాళ్ళని శిక్షించాలి. ఇలాంటి మోటోతో సుప్రీంకోర్టులో సుమోటోగా తీసుకోవడం ఒక మంచి పరిణామం అనుకోవాలి. యాక్చువల్ సుప్రీంకోర్టులో డిస్కషన్ నేను పొద్దుటి నుంచి వింటూ ఉన్నాను, ఆర్గ్యుమెంట్స్ అవన్నీ కూడా. సో we hope మనకి అంటే మంచి ఇది రావచ్చు, ఇది రావచ్చు అని ఆశిద్దాము. ఇట్లాంటి ఇన్సిడెంట్స్ రీసెంట్ గా జరగడం చాలా దురదృష్టంగా అనిపిస్తోంది. కాకపోతే ఇప్పుడు మన అడ్మినిస్ట్రేటర్స్ కొత్తగా హాస్టల్ ఉన్నాయా, సేఫ్టీ రూమ్స్ ఉన్నాయా, సెక్యూరిటీ ఉందా, డ్యూటీ చేసే వాళ్ళకు రూమ్ ఉందా, ఆ రూమ్ లో వాటర్ ఉందా అని ఇప్పుడు కొత్తగా వెతుక్కోవడం చూస్తుంటే చాలా ఫన్నీగా అనిపిస్తుంది. సో ఇవన్నీ వింటున్నప్పుడు it's real time to fight అనిపిస్తుంది. ఖచ్చితంగా ప్రతి డ్యూటీ డాక్టర్కి ఎవరైతే కష్టపడి నైట్ అంతా ఇల్లు వదిలేసి వచ్చి డ్యూటీలో ఉండి పేషెంట్స్ కోసం మేల్కొని సర్వీస్ చేస్తున్నారో వాళ్ళకి మినిమం ఫెసిలిటీ, ఒక సేఫ్ రూమ్ విత్ సెక్యూరిటీ, ఆ రూమ్లో ఫెసిలిటీస్, టైం, ఫుడ్, ఇవన్నీ it's basic needs. ఎప్పుడైనా మన మెడికల్ సర్వీసెస్ తీసుకుంటే యుఎస్లో ఇలా ఉంది, యూకేలో ఇలా ఉంది కంపేర్ చేస్తుంటారు. సర్వీస్ని కాదు కంపేర్ చేయాల్సింది, సర్వీస్ ప్రొవైడర్కి ఇచ్చే ఫెసిలిటీస్ ఉన్నాయా, వాళ్ళకున్నంత సెక్యూరిటీ సిస్టమ్ మనకు ఉందా, మన డాక్టర్లు సేఫ్గా ఉన్నారా, ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన టైం ఇది. ఖచ్చితంగా ఇది ఒక విప్లవం లాగా స్ప్రెడ్ అయ్యి అట్లీస్ట్ now onwards మన డాక్టర్కి ఒక సేఫ్ ఫీలింగ్ రావాలి. అట్లీస్ట్ ఉమెన్కి ఒక సేఫ్ ఎన్విరాన్మెంట్లో ఉన్నాం మనము, ఇక్కడ డ్యూటీలోకి వెళ్తే సేఫ్గా ఇంటికి వెళ్తాము, మన డ్యూటీ మనం చేసుకోవచ్చు ఈ క్యాంపస్లో అనే ఒక ధైర్యం వచ్చే వరకు మీరందరూ ఇది కంటిన్యూ చేయండి. మీకు అందరికీ మా సపోర్ట్ ఉంటుంది. ఏదో సర్వీస్ చేసే వాళ్ళే కాదు, వాళ్ళకు ఉండాల్సిన ఫెసిలిటీస్ ఏంటి, కనీసం బేసిక్ కాఫీ దొరకదు, కాఫీ వరకు ఎందుకు, మంచినీళ్ళు దొరకవు మన క్యాంపస్లో, బాటిల్స్ పట్టుకొని తిరగాలి మనం. ఒక ఏరియా పెట్టాలి, ఆ ఏరియాలో water, minimum coffee, snacks time to time దొరకాలి. ఆ డాక్టర్స్ ఒక సేఫ్ ఎన్విరాన్మెంట్లో ఉండాలి. అవన్నీ ఉన్న తర్వాతే మనం సర్వీస్ చేద్దాం.
మనం సేఫ్గా లేనప్పుడు వేరే వాళ్ళని ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం లేదు.
సో ఒక భారత మాత కన్నీరు కార్చే వాళ్ళు ఎప్పుడు బాగుపడరు. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు నష్టపోతారు. కాకపోతే అది త్వరగా జరగాల. నేను కోరుకొని ఖచ్చితంగా న్యాయం అనేది త్వరగా జరగాల. ప్రతి ఒక్కళ్ళు కోరుకునేది తల్లి, ఒక తల్లిగా నా బిడ్డలు బాగుండాల, నా బిడ్డలకు అన్యాయం జరగకూడదు. అన్యాయం జరిగితే భారత మాత అని పేరు ఎందుకు తీసేయండి, భారత మాత అని ఎందుకు పెట్టడం? మాత అంటే you must give the responsibility and respect to the female. అంత గౌరవమైన దేశంలో మనం పుట్టాము కాబట్టి భరతమాత అనేది గౌరవించిన పేరు. కాబట్టి మన కంట్రీ అంటేనే మనకి గౌరవం. అటువంటి గౌరవించే దేశంలో ఒక ఆడదాన్ని పుట్టి నా గౌరవం నేను ప్రెషర్గా ఫీల్ అవుతాను యాజ్ ఏ ఫీమేల్. అటువంటి ఫీమేల్ పుట్టినప్పుడు మనము అగౌరవపరచకూడదు, అమ్మాయిని అగౌరవపరచకూడదు. అప్పుడే మనం దేశ మాత అని పేరు తగ్గట్టు మన దేశంలో గర్వించే స్థాయి ఎదుగుతుంది. ఇదన్నీ ఈ పరిస్థితి చూసి మనము కనీసం మన మన వాళ్ళందరూ ఆలోచించాలి, ఎందుకు మన భారత మాతని ఇట్లా అవమానిస్తున్నాము, ఎందుకు మహిళని అగౌరవపరుస్తున్నాము. కాబట్టి ఈ అగౌరవపరిచి తీసేసి ప్రతి మహిళకి ఒక గౌరవ స్థాయిని కలిగించాలని దేశ ప్రజలని అందరి నాయకులు ప్రతి ఒక్కరిని కోరుకుంది ఒకటే, అట్లీస్ట్ ఈ లీవ్ ఒక మనిషిని చంపే అధికారం ఎవరికి లేదు. పునర్జన్మ హక్కు ఎవరికి ఉంది? తల్లికి మాత్రం ఒక హక్కు ఉంది, ఒక గౌరవం ఉంది. ఎందుకు? ఆమె పునర్జన్మ ఇస్తుంది కాబట్టి. వితౌట్ ఏ ఫీమేల్ ఏమవుతుంది? There is no, అసలు జాతి అనేది లేదు.
తన వర్క్ ప్లేస్లో తను ధైర్యంగా ఉండాల్సిన ప్లేస్లో ముప్పై ఆరు గంటలు డ్యూటీ చేసి అలసిపోయిన తర్వాత ఆ దుర్ఘటన జరగడం ఊహించుకుంటేనే ఘోరంగా ఉంటుంది. దీనిని కట్టి కఠినంగా తీసుకొని అసలు న్యాయం జరగాలంటే గిన ఒక నార్మల్ ఒక కామన్ మ్యాన్కి జరిగితే గిన న్యాయం దొరికేది. కానీ ఇక్కడ మేము ధర్నా చేసేది ఎందుకంటే గిన అక్కడ ఇన్వాల్వ్ అయింది పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న కొన్ని మదమెక్కిన పార్టీస్ ఉన్నాయి. వారు వాళ్ళ నుంచి ముందర ఒక తోలు బొమ్మను పెట్టేసి వెనక న్యాయం కోసం వాళ్ళు తప్పించుకునే దానికి ప్రయత్నం చేస్తున్నారు. బయట మామూలు జనాలు చెప్తే ఎవరు అర్థం చేసుకోరు. కానీ ఒక డాక్టర్ అంటే ఒక ఉత్తమమైన వృత్తిలో ఉన్నవారు వారు చెప్పారంటే బయట జనాలు స్వీకరిస్తారు. ఇక్కడ ఏం జరుగుతుంది, అసలు ఎప్పుడు లేనిది డాక్టర్లు రోడ్డు ఎక్కడం ఏంటి అని అందరికి తెలుస్తుంది. మెయిన్గా మేము చేసేది మాకు తెలుసు, వచ్చే వాళ్ళకి తెలుస్తుంది. కానీ బయట రోడ్డు మీద రోడ్ల మీద తిరిగే వాళ్ళకి తెలియదు. మొన్నటిదాకా మా ఎదురుగా ఉన్న ఫార్మసీ షాప్లకే తెలియదు అక్కడ ఏం జరుగుతుంది, లోపల కాలేజీలో ఏమవుతుంది మమ్మల్ని అడిగారు. అంటే ఇలా ఈ స్టేజ్లో ఉంది. మేము చేసే యాక్టివిటీ అంతా బయట జనాల్లోకి రావాలి. వాళ్ళు మా చేతులతో మా గొంతుతో వాళ్ళ గొంతు కలిపి మా చేతులు వాళ్ళ చేతులు కలిపి న్యాయం కోసం పోరాడాలి.
టైం
పోరాడుతూనే ఉంటాము, ఎంత దూరమైనా ఎంతవరకైనా.
ఒక అమ్మాయి కోసం, ముందు డాక్టర్ కోసం అయితే కాదు. ఒక అమ్మాయి ఒక ఇప్పుడు బయట జరుగుతున్నాయి, బయట ఎవరు సపోర్ట్ లేదు కాబట్టి అది అలా జరిగింది. కానీ ఇక్కడ డాక్టర్కి ఆమె వర్క్ స్పేస్లో జరిగింది. సో వర్క్ స్పేస్లో కూడా ప్రొటెక్షన్ లేదు. సో ఒక డాక్టర్ మీద ఒక డాక్టర్ మీద అసలు ప్రొటెక్షన్ లేకుండా ఎందుకు రూల్స్ ఉన్నాయి? ఆ రూల్స్ మాకు కావాలి. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ కోసం మేము పోరాడుతున్నాము. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఏంటంటే, ఒక డాక్టర్ తన వర్క్లో ఉన్నప్పుడు ఎవరైనా ఆయన మీద ఏదన్నా పొత్తుగిన చేస్తే మాకి ఒక యాక్ట్ అనేది కావాలి, రూల్ అనేది కావాలి. ఎవరైనా మా మీద అటాక్ చేస్తే సంథింగ్, ఇప్పుడు వాళ్ళ మీద వాళ్ళకి ఏమైనా పనిష్మెంట్ ఇవ్వాలి. ఇప్పుడు పనిష్మెంట్ ఇవ్వకుండా ఇట్లా వదిలేస్తే ఇట్లా జరుగుతాయి, జరుగుతూనే ఉంటాయి, ఎ- ఎల్లప్పుడూ జరుగుతూనే ఉంటాయి. సో మాకు ఇవన్నీ ఆపాలి. ఏదన్నా మాకు ఒక యాక్ట్ కావాలి. ఆమెకి జస్టిస్ జరిగేంత వరకు మేము పోరాడతాము. సో అందరూ దీంట్లో పాల్గొనాలని కోరుకుంటూ ఇది ప్రొటెస్ట్ చేస్తున్నాము. మేము ఇంకా చేస్తాము, జస్టిస్ జరిగేంత వరకు చేస్తాము.